మనం అడగక ముందే మన అవసరతలు ఆయనకి తెలుసు. మనం ఏడవక ముందే ఎత్తుకుంటాడట. మనకు ఆకలి వేయకముందే మనకు కావాల్సినవి సిద్ధపరుస్తాడు. మనం అడగక ముందే అడిగి ఊహించిన వాటికంటే ఎక్కువ మన కొరకు సిద్ధపరుచున్నాడనే విశ్వాసం నీకుంటే నేను యేసుకు బానిసయ్యాని అని ఏడ్చుకుంటూ కూర్చోవలసిన అవసరం లేదండి. సమర్పించుకోవటం నీ పని. నువ్వు ఆయన చేతుల్లో పెట్టుకున్న మరుక్షణం నిన్ను కాలి కిందేసి తొక్కేవాడు కాదు ఆయన, నిన్ను నెత్తి మీద ఎక్కించుకునేవాడు. ఆయన నిన్ను భుజాల మీద ఎక్కించుకొని ఊరేగిస్తానన్నాడు. పౌలు అంటున్నాడు, దేవుడు మమ్మల్ని ఊరేగిస్తున్నారు. ఏంటట ఊరేగించడం అంటే ఏంటి? పూర్వకాలం పెళ్ళైన కొత్త దంపతుల్ని గుర్రం మీదో గాడిద మీదో కూర్చోబెట్టి బ్యాండ్ వాద్యాలు వేయించుకుంటూ ఊరంతా తిప్పేవాళ్ళు. ఏంటంటే ఊరెరుక. దానికి ఏంటంటే ఆ ఊరెరుకది ఊరేగింపుగా మారింది. ఊరందరికీ ఎరుక. వీళ్ళిద్దరూ భార్యాభర్తలు రేపు చేయి చేయబట్టుకుని నడుస్తుంటే వీళ్ళు ఏం అనకండి అని తెలియటం కోసం అందరి ముందు తిప్పితే అందరు గుమ్మాల్లోకి వచ్చి చూస్తారంట. కానీ దేవుడు తన పనికి మనం సమర్పించుకున్నప్పుడు విలువలేని వారిమైన, సామాన్యులమైన, అడ్రస్ లేని వారిమైన దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. మనల్ని సమర్పించుకోవడం, తగ్గించుకోవడం మందైతే హెచ్చించే పని ఆయిందండి. ఈ రోజున చాలామంది దేవుని సేవ అంటే భయపడుతున్నారు, దేవునికి జీవితం ఇవ్వాలంటే భయపడుతున్నారు, లోకంలో ఏదో పోగొట్టుకుంటామేమో అనుకుంటున్నారు. నేను చెప్తున్నానంటే ఒక 18 ఏళ్ళు యవనస్తుడిగా నా జీవితాన్ని దేవునికి ఇచ్చాను. ఒక యవనస్తుడిగా 30 ఏళ్ళ వరకు నేను బ్యాచిలర్గా బతికాను. నిజంగానే యేసు ప్రభువులో తృప్తి లేకపోతే, సమాధానం లేకపోతే, సంతోషం లేకపోతే, సంతుష్టి లేకపోతే, ఆనందం లేకపోతే, ఆ భ్రాంతిలోనే సంతోషం ఉంటుంటే ఎప్పుడో తాగుబోతాయి ఉండేవాడిని. ఇంకెక్కడో సంతోషం ఉందంటే ఎప్పుడో చోట అటుపక్క పోయి ఉండేవాడిని. వాటి మీద ధ్యాసే లేకుండా యేసునే వెంబడించగలుగుతున్నానంటే ఈయనలో ఉన్న ఈ ఆనందము, ఈ సంతోషము, ఈ ఆధిక్యత మరి ఎక్కడ లోకంలో లేదు. యవనస్తుడిగా రుచి చూశాను, కుటుంబీకుడిగా రుచి చూశాను, వృద్ధుడిగా రుచి చూస్తున్నాను. ఆయనకు నమ్మి ఆయన చేతుల్లో పెట్టినప్పుడు ఆయన మనల్ని అంతం వరకు ప్రేమించేవాడు, అంతం వరకు కాపాడేవాడు. నా భవిష్యత్తు ఏంటనే దిగులు పట్టుకుంది వాళ్ళ మనుషులకి. నేను రిటైర్ అయిపోయిన తర్వాత ఏంటనే బాధ పట్టుకుంది చాలామందికి. కానీ దేవుని నమ్మిన వారికి ఏ బాధ లేదండి. ముదిమి వయసు వచ్చే వరకు నిన్ను ఎత్తుకొని వాడను, చంకన పెట్టుకుని వాడను. ముసలోడిని ఎత్తుకుంటారు ఎవడన్నా? 7 ఏళ్ళు 8 ఏళ్ళు వస్తే ఎత్తుకో మమ్మీ అంటే నడవరా, దొన్నపోతలా ఎవడన్నా నడవరా అంటారు కదండి. కానీ ప్రభు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో, వృద్ధాప్యంలో కూడా నిన్ను విడనాడను, నిన్ను ఇంకా నువ్వు చిగురింపజేసింది ఆయన చేతుల్లో పెట్టుకో. సారమంతా అయిపోయిన తర్వాత ప్రభు దగ్గరికి వస్తారు, ఏం ప్రయోజనం అండి? సాతాను చేతుల్లో పెట్టుకుంటే నీ జీవితం అలాగ ఉండదండి. సాతాను చేతులకు అప్పగించుకున్న మేధావులన్న మనుషుల యొక్క అంతాలు చూడండి. వాళ్ళు పెద్ద పెద్ద సైంటిస్టులు అన్నవాళ్ళు, పెద్ద పెద్ద కార్యాలు చేసామన్న వాళ్ళు, సెలబ్రిటీస్ అన్న వారి యొక్క వృద్ధాప్యంలో వాళ్ళు ఎలా ఉన్నారో చూడండి.
యేసయ్యకి ఇవ్వయ్యా నీ జీవితం. సాతాను యూజ్ అండ్ త్రో. ఏం చేస్తాడంటే అపవాది నీ బలము, నీ అందము, నీ డబ్బు, నీకు అన్నీ ఉన్నప్పుడు వాడు నిన్ను భలే వాడుకుంటాడు. పెచ్చిపోతావు, ఎగిరిపోతావు, పెద్ద సెలబ్రేటివ్ అయిపోతావు, ప్రపంచ ప్రఖ్యాతి చెందుతావు. అయిపోయింది నీ సారం అన్నప్పుడు సాతాను కాళ్ళ కిందేసే క్రష్. ఏంటంటే మనం తాగే బాటిల్ తాగేసిన తర్వాత ఏం చేయమంటారు? కూల్ డ్రింక్ అయ్యను క్రష్ అండ్ త్రో it, అంతే. ఇప్పుడు క్రష్ చేయకూడదు, తోడు ఇంకెవడో ఉపయోగించుకుంటాడు కదా, బే ఇంకెవడో ఉపయోగించుకోకూడదు దాన్ని. నువ్వు చేసిన ఇంకెవడో ఎవడో ముట్టుకోకూడదు. ఇంకది సైతాను ఒక మనిషిని పట్టుకున్నాడంటే వాడిని నలిపేసేదాకా వాడు ఇంకెవడికి పనికిరాడు. ఎందుకు పనికిరాడు? ఆ కుటుంబానికి పనికిరాడు, దేశానికి పనికిరాడు, ప్రజలకు పనికిరాడు. అలాంటి పరిస్థితి తీసుకెళ్లేవాడు వాడి చేతులకు అప్పగించుకుంటారు ఏంటండి? నీవు దేవుని చేతులకు అప్పగించుకుంటే నిన్ను దేవుడు ఉన్నతమైన స్థలాలకి ఎక్కిస్తాను. ఇహమందే కాదు పరమందు నిన్ను దీవిస్తానంటున్నాడు. ఎవరైనా నిమిత్తమై ఇండ్లనైనాను, ఆస్తులనైనా, అన్నదమ్ములైనా, అక్కచెల్లెలైనా పోగొట్టుకుంటే ఇప్పుడు ఇహమందు పరమందు హింసలతో పాటు 100 రెట్లు ఫలమందు నేను ప్రభు చెప్పున్నాడు. ప్రతిదీ దేవుడిది. నేను దేవుని సొత్తు అయినప్పుడు నాకున్నవన్నీ ఎవరే? దేవుడే. మరి నువ్వు అలా చెప్పగలవా? మరి ప్రతిష్ఠించుకున్నానన్నారు, మరి మీ సమయం ఎవరిది? ఉద్యోగం కోసం చర్చి మానేస్తావా? చర్చి కోసం ఉద్యోగం మానేస్తావా? దేవుని కోసం నువ్వేమన్నా వదులుకుంటే దానికి డబ్బులు వస్తుంది కానీ పోదండి. కానీ నీకు విశ్వాసం లేదు, విశ్వాసం లేదు. చాలా సాక్ష్యాలు నేను నా దగ్గర అలా దేవుని కోసం వదులుకొని రెండంతలు దీవించబడ్డవారు. ఈ రోజున ఒక తెగింపు రావాలండి, తెగింపు రావాలి. దేవుని కోసం తెగించాలి. పాపం చేసేవాడు బరిదెగిస్తున్నాడు పాపం చేయటానికి. మోసాలు చేసేవాడు దేనికైనా సిద్ధం, చావడానికైనా సిద్ధం. క్రీస్తు రక్తమిచ్చి మనల్ని కొన్నప్పుడు మనం ఆయన కొరకు సిద్ధం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఒక్కసారి మా వైపు చూడు నాయన. మేము నీ సొత్తయ్యా, నీ జనమయ్యా, నువ్వు కోరుకున్న వారివయ్యా, నువ్వు ఏర్పరచుకున్న వారివయ్యా, నువ్వు ప్రేమించిన వారివయ్యా. చాలాసార్లు మేము నిన్ను కాదని లోకంలోకి వెళ్ళి నష్టపోయామయ్యా. అవునయ్యా, నేను నీ సొత్తు, ఇదిగో నా జీవితం వాడుకో అని ఎవరెవరు ముందుకు వస్తున్నారో అటు వారిని నీ ఆత్మతో అభిషేకించు నాయన. ఈ రోజు నా జీవితాన్ని దేవునికి ప్రతిష్ఠించుకుంటున్నానన్న వారి తలల మీదకు నాయన నీ ఆత్మను కుమ్మరించి పరలోకపు అభిషేకముతో అట్టి వారిని అభిషేకించుము తండ్రి. పరిశుద్ధాత్ముడి కార్యము ప్రతి ఒక్కరి హృదయంలో కొనసాగుటకు సహాయం చేయి.
పరలోకములో మమ్మల్ని ముద్రించుము నాయన. మా పేర్లు నీ జీవ గ్రంథములో ముద్రించుము తండ్రి. పరిశుద్ధాత్మతో అభిషేకించి నీ నామానికి మహిమ తెచ్చుకొనమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.